హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వచ్చేసి మన ఇండియన్ షాపింగ్ మాల్ అనమాట. చాలా వరకు ఇండియన్ వస్తువులే ఉన్నాయండి. Al hakimi shuwaikలో ఉందండి. ఇవి టూ ఫ్లోర్స్ ఉన్నాయి. కింద ఫ్లోర్లో అన్నీ డిఫరెంట్ వస్తువులు ఉన్నాయి. పై ఫ్లోర్లో అయితే స్పెషల్లీ ఈ సెక్షన్ అయితే చాలా అట్రాక్టివ్గా ఉందండి. మనకి ఇండియన్ ఫెస్టివల్స్కి ఈవెన్ దసరా, దీవాళి వస్తుంది కదా, మనకు అందులో కావాల్సిన దీపాలు కానీ అన్నీ అండి మన ఇండియా వస్తువులే చాలా బాగున్నాయండి. నేను ఈ మధ్యన వేరే చోటు కూడా ఇంతగా చూడలేదు కలెక్షను. నాకైతే మీకు అందరికీ నచ్చుతుంది అనిపించింది, ఎందుకో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకని ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. మామూలుగా అయితే మనకి ఇండియాలో దొరుకుతాయి, కానీ ఇక్కడ కొన్ని వస్తువులు దొరకనివి కూడా ఇక్కడ ఉన్నాయండి. రుద్రాక్షలు కానీ, దాంతో చేసిన దండలు కానీ, చిన్న చిన్న పిల్లలకి తాయెత్తులు, ఉగ్గు గిన్నెలు, దీపాలు, కుంది కుంది దీపాలు, తర్వాత ఇంకా మనం రెగ్యులర్గా యూజ్ చేస్తాం కదా పూజా సామాగ్రి మొత్తం అవైలబిలిటీ ఉందండి. ఈవెన్ ముగ్గు పిండి, కలర్ పౌడర్స్తో సహా అన్నీ ఉన్నాయి. నేను ఈవెన్ కలర్ పౌడర్స్కి ఇంటి ముందర వేసుకోవడానికి చాలా ప్లేసెస్లో వెతికానండి, దొరకలేదు. కానీ ఇక్కడ దొరికాయి. అప్పుడు నాకు షాక్ అనిపించింది. అలాగే చాలా వస్తువులండి, మన అంటే ఇంత ఎక్స్ప్లెయిన్ చేయలేదు నేను, కానీ చూస్తే మటుకు మీకే అనిపిస్తుంది డిఫరెన్స్ అనేది బయట మనం చూసే వాటితో పోలిస్తే. ఒకసారి విజిట్ చేసేటట్టుగానే చేయండి. shuwaikలో ఉంది Al hakimi supermarket అని, ఒకసారి చూడండి. ఈ కలెక్షన్స్ అన్నీ మనకి ఎక్కువగా ఇంటి దగ్గరే చూస్తాం కదండి, ఇక్కడ దొరకదు. కానీ మాకైతే నచ్చిందండి. ఈవెన్ dewali షాపింగ్ అయితే చాలా బాగుంటుంది. ఈవెన్ దసరా చిన్న చిన్న బొమ్మల కొలువు పెట్టుకోవాలంటే ఇంకా బొమ్మల కొలువుకి సంబంధించిన చిన్న చిన్న బొమ్మలు, దేవుళ్ళవి అన్నీ కూడా ఉన్నాయి. కొంచెం డిఫరెంట్గా యూనిక్ స్టైల్లో ఉన్నాయండి. ఒకసారి నచ్చితే మీరు కూడా విజిట్ చేయండి. అలాగే కిందన ఇంకొక షాపింగ్ సెక్షన్ ఉంది కూడా ఉందండి. అక్కడ మనకి రెగ్యులర్గా మనం ఇంట్లోకి యూజ్ చేసే వంట సామాగ్రి కానీ అవన్నీ ఉన్నాయి. అయితే ప్రైజెస్ కొంచెం అటు ఇటుగా కూడా ఉన్నాయి. అంటే కొన్ని కాస్ట్లీ ఉన్నాయి, కొంచెం తక్కువలో కూడా ఉన్నాయి. మళ్ళీ చెప్పలేదు మాకు ఎక్కువ అది ఇది అనొద్దు. ఇవైతే నాకు స్పెషల్గా ఈ సెక్షన్ మనకు చాలా నచ్చింది, అందుకోసం మీకు చెప్తున్నాను.
కడ్డీలలో వేసుకోవడానికి పిల్లలకి ఫర్నిచర్ లాంటివి.
ఇంకా మిగిలినటువన్నీ మీకు నచ్చిన వేలో మీరు చూసుకొని కొనుక్కోవచ్చు.
కలర్స్ దీపాలు కూడా ఉన్నాయి.
చూడండి, సింపుల్ అండ్ యూనిక్ కలెక్షన్స్ ఉన్నాయి.
వాటి టిఫిన్ కలర్ఫుల్గా ఉన్నాయి. మట్టివి అవి కలర్ఫుల్ బిల్డింగ్స్ ఉన్నాయి చూడండి.
ఒకసారి విజిట్ చేస్తే మీకు ఏదైనా ఐడియా వస్తుంది, చెప్పింది నిజమా కాదా అనేసి.
వాటిలో పెడతాను మనకి ఇది మట్టిగా
విజిట్ చేసిన తర్వాత కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నేను చెప్పింది నిజమా కాదా, బాగున్నాయా లేదా అనేసి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి, ఒప్పుకోవచ్చు క్వాలిటీ విషయంలో ప్రతి వస్తువు కూడాను.
అలాగే మనం తాయెత్తులు వేస్తాం కదా, మెడలో వేయడానికి తాయెత్తు చిన్న చిన్న ముగ్గులు దీపాలు, మనకి లక్ష్మీదేవికి వెనక సైడ్ దీపాలు పెడతాము.
చూడండి, సింపుల్గా ఉన్నాయి. చిన్న చిన్నవి మనకి తులసి చెట్లు కానీ, జర్మన్ సిల్వర్ కలెక్షన్ ఉంది కదా అవన్నమాట.
ఇది తులసి కోట, జర్మన్ సిల్వర్ అన్నమాట.
ఆవు దూడ బొమ్మలు లక్ష్మీదేవికి మనకి బొమ్మల కొలువులో పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది దసరాకి.
తులసి కోట, ఆవు దూడ ఇవన్నీ మనం మన చేతిలో
ఇవన్నీ కూడా తాంబేలు, సింబలు, లక్ష్మీ పాదాలు, అలాగే అగరబత్తులు అన్నీ ఉన్నాయి.
అలంకరణ.
చూడండి, ఈ కలెక్షన్లు అన్నీ కూడా ఒక పార్టే అన్నమాట నేను చూపించింది. ఇంకా ఇంట్లోకి కావాల్సినవి సీడ్స్ కానీ అవన్నీ కూడాను ఇంకొక సైడు వేరే వీడియోలో పెడతానండి కావాలంటే. దీంట్లో లైట్గా చూపిస్తున్నాను. ఇవి మనం ఎక్కువ యూజ్ చేయం కానీ అరబీసే.
Al hakimi entrance.
ఇవి వచ్చి మనకి కింద సెక్షన్లో అండి. ఇవి జాడీలు కానీ ఇక్కడ మనము సీడ్స్ అవన్నీ తీసుకుంటాం కదా, బాదం పిస్తాన్ని మనం కార్గో వేయడానికి కోసం వచ్చున్నాము. అప్పుడు చూసాను అనమాట. నాకు ఈ సెక్షన్ కన్నా పై సెక్షన్ బాగా నచ్చింది. ఇవన్నీ కూడాను రీజనబుల్ ప్రైజెసేనండి. ఒకసారి విజిట్ చేయండి. నచ్చితే మా ఛానల్ని subscribe చేయండి. Thank you for watching.